నుంచి మనిషి కనబడ్డాడు. ఉత్తర క్షణంలో అల్లంత దూరానికి ఇల్లివతలగా నిలబడ్డ ఓ వడ్డీబాబు కనబడ్డాడు. వరసన్నగారికి ప్రాణం లేచొచ్చి మళ్ళీపోయింది. ఇతన్ని దాటి వెళ్తేగాని అతడందడు, అప్పు దొరకదు. ఇతన్ని దాటడం సుఖాంతం, బొత్తిగా కాదు. ఇతగాడికి ఈయనగారు పాతిక వరకు బాకీ, ఈయన ఇచ్చుకోలేడు, ఆయన ఊరుకోలేడు. Jason and the Golden Fleece పాఠం జ్ఞాపకం వచ్చింది వరసన్న మేస్టారుకి. డ్రాగన్ అనుకున్నాడు కసిగా. ఆయనకి దారి పాలుపోని ముహూర్తాన హఠాత్తుగా వల్లనివాడు, వాలుగే అడుగుల పొడుగువాడు, పొద్దున్న కనవడ్లవాడు రివ్వున దూసుకుపోయాడు. ఆ ఊపుకి, ఆ జోరుకి డ్రాగన్ కూడా అదిరిపోయి సైకిలెక్కి ఉడాయించేశాడు. వరసన్నగారు ఎగిరి గంతేసి అల్లంత దూరాన ఉన్న అప్పిచ్చేమంచాయన కోసం బయల్దేరాడు. కాని ఆయన కూడా చూపుమేరలో వత్తా లేకుండా పోయాడు. హారివీయిల్లు బంగారంగాను అనుకున్నాడు నరసయ్యగారు. పూర్తిగా మతిపోయి విరాశపడిపోటూ దిగులుగా తాలూకాఫీసు వీధి తూముకి ఒక్కక్షణం బేరబడ్డ నరవన్నగారికి పాఠాత్తుగా నల్లనివాడు నాలుగే అడుగుల పొరుగువాడు మళ్లీ తటస్థపడ్డాడు. ఈసారి ఆగి పలకరించాడు. ఎంత కోసం అన్నాడు. నీకెందుకు నాగోలా, నువ్వే మార్చేవాడివా తీర్చేవాడివా అన్నట్టు చూశాడు నరసన్నగారు. అలాటివాడు ఉంటేగింటే ఉన్నవాళ్లలో ఎవడైనా అయితే గీతే నేనే అన్నట్టు కాస్త దర్జాగా కొంచెం లాలనగా చూసి వన్వాడు అతను. వరసన్నగారు చెప్పాడు. దాందుంపతెగా నా దగ్గర లేదండి. అంటే దొరకలేదన్నమాట. అయితేనేం నేను చెప్పినట్టు చెయ్యండి. మిమ్మల్ని అదుకుంటే నాలాటివాడే కోవాలి. నేను కోవడం లేదు కాబట్టి కునేవాణ్ణి మీకు చూపిస్తా వెళ్తారా? నిరాశయ్యగారికి ప్రాణం లేచొచ్చింది. బాబ్బాబు మీమేలు మర్చిపోను. మరేం ఫర్వాలేదు, తిన్నగా వెళ్ళి కుడివేపు తిరగండి. వీధి చివర ఎడంవైపు సందులోంచి వెళ్ళొచ్చుగాని అందులోని ఇద్దరికి మీరు బాకీ ఉన్నారు. అందుకని సరాసరి వెళ్ళి ఇంకో సందుదాటి ఆ పైదాంట్లోంచి చెరువుగట్టు మీదుగా సినిమా వోలు దగ్గరికి వెళ్ళండి. అక్కడ రావుకిళ్ళీ బడ్డీ దగ్గర బల్లమీద బొద్దుగా పొట్టిగా ఉండే ఒక ఆసామి కనబడతాడు. అతను మీకు తెలుసు, మిమ్మల్ని అతను ఎరుగును. వెళ్ళండి, వెళ్ళి అడగండి. మీ కష్టం ఆదుకునేవాడు అతనొక్కడే. అప్పలకు పెట్టింది పేరు, నన్ను మించినవాడు, గురువంటివాడు, పేరు తెలుసుగా అప్పన్న. వరసన్న మేష్టారు ఆశ్చర్య సంభ్రమ సంతోషాలు వెలిబుచ్చి పరాసరి తన శ్రేయోభిలాషి చెప్పిన మార్గాన బయల్దేరాడు. మజిలీలు, దాగుడు మూతలు లేకుండానే అక్కడికి చేరుకున్నాడు. అప్పన్న ఆయనకి కొద్దిగా తెలుసు. అతని పూర్తి పేరు అప్పలస్వామి. ఉద్యోగం బెడద లేకుండానే ఓ మోస్తరు దర్జాగా కాలం గడువుతున్నాడు. నరసన్నగారు అతన్ని చూచి నవ్వారు. గంభీరంగా బీడీ కాలుస్తున్న అప్పన్న ఒకసారి ఆయనని నఖశిఖ పర్యంతం చదువుకుని కూర్చోమన్నాడు. కుశలం అడుగుతూ బల్లమీద కూర్చున్నారు నరసన్నగారు. మీ దయవల్ల బాగానే ఉన్నాగాని. కాని ఏమిటి? అప్పన్న పొందాగా నవ్వాడు. బాబూ మీరు చెప్పక్కరలేదు, నాకు తెలుసులెండి. ఒక్కమాట చెప్పనా? యాభై అప్పిస్తే ఒకటి కాదు వంద మాటలు వినడానికి సిద్ధంగా ఉన్నారు నరసన్నగారు. నాక్కూడా కొంచెం ఇబ్బంది వచ్చిందండి. నేను కూడా రెండు రోజుల్నించి రెండొందల యాభై కోసం ప్రయత్నిస్తున్నాను. నిజమే. అయితే చూశావు, ఈ పాయంత్రం దీపాలు పెట్టే వేళకి నేను యాభై జతపరచకపోతే పీకల మీదకొచ్చేనే.
అన్నాడు నరసన్నగారు బాధగా. అప్పన్న మందహాసం చేశాడు. హా అన్నాడు మృదువుగా, లోకం తీరును ధ్వనిస్తూ. క్షణం ఆలోచించాడు. ఓ బీడీ తీసి ముట్టించాడు. భ్రమండి, అంతా భ్రను, ఇబ్బంది కొద్దీ మీరలా అనుకుంటున్నారుగాని పీకల మీదకొచ్చేదేముంది నా బొంద. నరసన్నగారికి గుండె గుభేలుమంది. కొంపదీసివ్వనంటాడేమోనని. నీకు మళ్లీ వారంలోగా ఫిరాయించేస్తా, ఈసారికి అదుకో, మంచివాడివి. లేకపోతే పీకెలమీదికి. యాస్టరిస్క్ పెద్దలు తమరే అలా అంటే నే చెప్పేదేముందండి, మీ భయమే కాని. అయినా కాపోయినా ఒక్కమాట చెబుతా వినండి బాబూ, మనవంటి వాళ్లకి అసలు పీకెలమీదికి రానిదెప్పుడు? మీకివాళ్ల యాభైరాళ్ల అప్పు పీకెల మీద కూర్చుంది. నేనిచ్చానే మీరు తీర్చారే, పీకెల మీది ముప్పు తప్పించుకున్నారే అనుకోండి. మళ్ళా రేపు సాయంత్రానికే ఇంకో ఉప్పేన వచ్చి పడుతుంది. అది గడిస్తే ఇవాళ డబ్బు సద్దిన నేవే ఎల్లుండి సాయంత్రం పీకెల మీద కత్తినవుతాను చూశారు. వరసన్నగారి నాలుక పిడచ కట్టుకుపోయింది. మాట రావటంలేదు. ఇప్పుడు లేదంటావా ఏమిటి? చచ్చానే అన్నాడు. అప్పన్న నవ్వాడు. బాబూ, మీరు నేను మనపంటివాళ్లమంతా రోజా గండాలు రాటుతూనే ఉంటాం. పీకెలమీది కత్తులు గండాలు మన్నేం చెయ్యవు. మీకివాళ డబ్బు దొరకదనుకోండి, అప్పులాడికేదో చెప్పకుంటారు, వాడు ధాంధూనంటారు. అవి ఏముంది పరే మళ్లీ వస్తానంటాడు, ఎల్లుండి ఇచ్చేస్తారు, మళ్ళా అవలెల్లుండి ఎక్కడో పుచ్చుకుంటారు. ఆ మర్నాడు మళ్ళా గండమే కదా. అదే మన కథ. మీరు చెప్పినట్టే అయితే నాకు రెండొందల రుణం మూలంగా మొన్న సాయంత్రం ఐదు గంటలకి పీకె తెగిపోయి ఉండాలి. అక్కడికి తిరిగా ఇప్పుడు విసుగేసి గంటాయి ఇక్కడే కూలబడున్నా. చూశారు, అందరం ఇంతే. నరసన్నగారు తల వంచుకున్నాడు ఏం తోచక. ఉదయం పది నుండి తిరిగిన తిరుగుళ్ళు, అడిగిన అప్పలు, పుచ్చుకున్న జవాబులు, సలహాలు, విన్న ఏరువులు గిర్రున తిరిగాయి. ఒక పీసరు జ్ఞానోదయం కలిగివట్ట ఎండిన చిరునవ్వొక్కటి సందేహిస్తూ పెదినుల మీదకు వచ్చింది. అర్ధది అలా ఉండాలి. అందుకని ఇంకా ఆటే శ్రమపడకుండా ఆ అప్పలాన్ని సముదాయించి బ్రతిమాలుకుని. వరసన్నగారికి అప్పన్న మాటలు వినబడలేదు. దొరకని అర్ధరూపాయిని తనని తిట్టుకున్నాడు. నువ్వన్నది నిజమేలే అన్నాడు రెండు నిమిషాల క్రితం అప్పన్న ప్రవచించిన సత్యానికి జవాబుగా. వస్తానోయ్ అని బయల్దేరాడు వరసన్నగారు. అప్పటికి ఆయన మనసు తేలికపడింది. ప్రశాంతత ఆయనలో పదుచుకొనడానికి ఉపక్రమించింది. మెల్లిగా అడుగులు వేస్తూ ఇంటికి బయలుదేరారు. అన్వేషణ విరమించుకున్న నరసన్నగారు ఐదడుగులు వేసేవరకు బాబూ వరసన్నగారు అన్న పిలుపు వినబడింది. అప్పన్న బల్లదిగి రెండు అడుగులు ముందుకు వేశాడు. బాబూ చిన్న మనవి. ఏం లేదు, ఈ కిళ్ళీకొట్టు వాడికి నాకు ఆ మధ్య కొంత బెడిసింది. అయినా ఇవాళ తిరిగి తిరిగి నోరండి గతిలేక వీడి దగ్గరే కలరు పుచ్చుకుని తాగేసి అరువు పెట్టాను. నాకు చూస్తే రాత్రి ఎనిమిదికల్లా రెండొందలు దొరక్కపోతే యములాళ్లు వచ్చి పడతారు డతారు. వీడు చూస్తే కలరు డబ్బులు ముందిక్కడ పెట్టిగాని కదలడానికి వల్ల కాదంటాడు. వెధవ అక్కను వాడూను. అంచేత నేను ముందిక్కడ్నుంచి బయటపడితే ఇంకో నాలుగు వీధులు తిరగొచ్చు. చూశారు. అంచేత ఒక్క బేడా అర్ధగా సర్దితీరా. బాలరమణీయం భోగిమంట. ఓరే అసలిదేం భోగిమంటలేరా. పూర్వకాలంలో జనార్దన స్వామి రథమంత ఎత్తు భోగిమంటలు వేసుకునేవారు. దానిముందు ఇదెంతరా పాత తాటాకు బుట్టలు, కోళ్లగంపలు, పిడకలదండలు, ఇచ్చినమ్మది పుణ్యం ఇవ్వనమ్మది పాపమని విన్న సాయంత్రం మనం బెల్లించి దండుకొచ్చిన కర్రపేళ్లూను. అయినా మనకి పదేళ్లే కాబట్టి ఇవి చాలుననుకో. నాకు వెదవాళ్ల గ్యాంగులో వెళ్ళి తిరగాలనుంది. కాని ఇల్లు కదిస్తే పేకావారి నమ్మాయి నిచ్చి పెళ్లి చేస్తారు. ఓరేయ్ మరేం, మా చిన్నన్నయ్య వాళ్ళు ఇప్పుడేం చేస్తూ ఉంటారో తెలుసా? ముత్యాలమ్మ గుడి దగ్గర శేషయ్యగారి వకీలు బోర్డు భోగిమంటలో వేసి జామ్మని తగలబెడుతూ ఉంటారులే. అవాలిచే అలాంటి శాస్త్రి వాళ్ల కూతురు లేదు, శేషయ్యగారి కూతురు సుభద్ర అదేం చేసిందో తెలుసా? అయితే మినపట్టుగాడి అన్నయ్య మంచివాడు కాడనుకో, వాడసలే రౌడీ, పైగా రౌడీలతో స్నేహం చేసి బీడీలు తాగుతాడు. అప్పలసామి బడ్డీ వెనకావతం మొన్న పొద్దున్నేమో శేషయ్యగారి సుబ్బి గుమ్మంలో గొబ్బిళ్లు పెడుతోందట. వీడు సైకిలు మీద రైమని వచ్చేసి గొబ్బిళ్లమీది నుంచి సైకిలు పోనిచ్చాడుట. అప్పుడు పారిపోయాడనుకో. మళ్లీనేమో సాయంత్రం వాడూను మా చిన్నన్నయ్యాన గోదారొడ్డున అరుగుమీద నుంచువి ఉండగా ఈ సుబ్బి నీళ్లకొచ్చి వీళ్లని చూసి ఇలా మెటికలు విరిచేసుకుని వెధవ చచ్చినోడా అనేసి చక్కా పోయిందిట. అందుకనే ఇవాళ మా చిన్నన్నయ్య వాడూ కలిసి శేషయ్యగారి వకీలు బోర్డు ఎత్తుకుపోయి భోగిమంట వేస్తున్నారు. రాత్రి బోర్డు తెచ్చేశారుట. మళ్లీనేం శేషయ్యగారింటికి బోర్డు లేకపోతే బోడిగా బోసిపోయి నెట్టుంటుంది కదా అని జాలిపడి మంగలి వీరాసామి బోర్డులేదు, సకక్షవర భవనము, ఇక్కడ బ్యాండు మేళములు అద్దెకు రాబడును అని ఉంటుంది. ఆ బోర్డునేమో ఈ శేషయ్యగారింటికి తగిలిస్తారుటలే. పాపం వీరాసామి బీదవాడు కదా, బోర్డు లేకపోతే ఎలా అని. ఇక్కడ శుచిగా భోజనము పెట్టబడును, బ్రాహ్మణ భోజన హోటలు అని రాసి ఉన్న బోర్డుని వీరాసామి దుకాణానికి తగిలిస్తారుట. మా చిన్నన్నయ్య మంచివాడు కాబట్టి మినపట్టుగాడి అన్నయ్యకి ఇంత సాయం చేస్తున్నాడు. ఓరేయ్ మా చిన్నన్నయ్య గ్యాంగు లీడరు తెలుసా? ఓరేయ్ బాబీ, మీ ఇంట్లోకి పరిగెత్తుకెళ్ళి ఇంకో రెండు తాటాకు బుట్టలు, నాలుగు లైసున్నాడు బుక్కుల అట్టలు పట్రారా, మంట అయిపోతోంది వెధవది నేనే తెద్దును కాని మా ఇంట్లో లైండు లుక్కులు లేవు. పైగా మా పెద్దన్నయ్య తెలంటి పోసుకుంటున్నాడు, చూశాడంటే ఇప్పుడు నాకు తలంటి పారేస్తాడు. అందుకని నువ్వు పట్రా పర్వాలేదులే, బైండు బుక్కు అట్టలేం పరస్వతి కాదులే కాదు ఒట్టురా మా చిన్నన్నయ్య కూడా చెప్పాడు. అట్టలు సరస్వతి కాదని పట్రా మంటారిపోతోంది. బాగా తెల్లారితే కాని మనవి వీధి దాటి వెళ్ళనీయరు. విరోయ్ పీవి, నువ్వెళ్ళి పాకలోంచి కొంచెం గడ్డి, రెండు తాటాకులు పట్టుకురా, తెల్లారే దాకా సరిపోతాయి. ఓరేయ్ ఒక రహస్యం చెబుతాను, కాని ఎవరితో చెప్పవని ఒట్టెయ్యండి. వలుగురు ఎంత ఒట్టుపడితే అంత ఒట్టుకదు. వందల కొద్దీ, లక్షల కొద్దీ, కోట్ల కొద్దీ రూపాయలు మనకెన్ని కావాలంటే అన్ని ఎప్పుడు కావాలంటే అప్పుదా అప్పుడు వచ్చేస్తాయి. దానికి ఒక చిన్న పని చెయ్యాలి. చాలా సులభంలే. ఏం చెప్పనా, ఎవరితో చెప్పనని ఒట్టేగా. ఇదివరకు కోదండం గాడికి చెబితే వాడు చెడగొట్టేశాడు. లేపోతే మేం ఎప్పుడో ధనవంతులమైపోయేవాళ్లం. ఇదంతా ఎలా జరిగిందంటే ఒకరోజునేమో సరిగ్గా కిందటేడు సంక్రాంతికి రెండు మూడు రోజుల ముందన్నమాట.
ఏం ఆవేళ నేను కోదండం బడి ఎగేసి గోదార్లో ఈత నేర్చుకుని వస్తున్నాం. అక్కడ రాంపాదాల అరుగుమీద ఒక సాధువు కూర్చున్నాడు. వాడేమో కాదు ఆయనేమో మమ్మల్ని పిలిచాడు. అబ్బాయిలు మీ జనార్దన స్వామి కొండమీద గోపాలస్వామి గుడి ఉంది తెలుసా అన్నాడు. తెలుపండి అన్నాం. చీకటిగా ఉంటుంది కదూ అన్నాడు. కానండి అది పాతాళలోకానికి సాదరగమండి అని మేం చెప్పాం. కాదబ్బాయిలు, అది కాశీకి వెళ్లేదారి. అందులో చాలా దూరం పోతే ఓ కొలనుంది. దాన్నిండా కోట్ల కొద్దీ రూపాయలున్నాయి. అవి ఎన్ని తీసినా అయిపోవు, మళ్ళా కొత్తవి పుడతాయి. మరి మీక్కావాలా అని అడిగాడు. కావాలండీ కావాలన్నాం మేము. అప్పుడు ఆ సాధువేం చెప్పాడంటే, అబ్బాయిలు ఆ కొలనులో రూపాయలు ఎవరన్నా ముట్టుకుంటే తలపగిలి చచ్చిపోతారు. అది ఒక భూతం తీసి ఇస్తే ఫవాలేదు. ఆ భూతాన్ని వశపరచుకునే ఉపాయం చెబుతా నాకేమిస్తారు అని అడిగాడు. ఏదైనా సరేనండి అన్నాం. అయితే సదే, ఓ మరచంబు, మీ నాన్నగారి కంబళి ఎవరూ చూడకుండా ఎవరికీ చెప్పకుండా తే అన్నాడు. అప్పుడు కోదండంగాణ్ణి మా ఇంటికి తీసుకొచ్చి పెరటిగుమ్మం గేటుమీద నుండి మరచంబు కంబరీ వాడికి అందించి నేను వీధి గుమ్మం వెంట బయటకొచ్చాను. సరే, అప్పుడు ఆ సాధువుకి అవి ఇచ్చేశాక ఆయన వెళ్తూ వెళ్తూ మాకు ఆ ఉపాయం చెప్పారు. మంత్రాలు అవి ఏమీ లేవు తెలుసా? భూతం కనుక అల్లరి చేస్తే ఆంజనేయ దండకం చదువుకుండని చెప్పాడు. అదేమిటో తెలుసా? భోగినాడు సాయంత్రం చిన్న పిల్లలకి భోగిపళ్ళు పోప్తాం కాదా? అప్పుడు ఇంటింటికి వెళ్లి దమ్మిడీలు అవి దొరక్కపోతే కానులు పోగుచెయ్యాలి. ఆ డబ్బులు పెట్టి ఒక బేడ వేరుశనగ కాయలు కొనాలి. భూతాన్ని ప్రత్యక్షం చేసుకోవాలనుకునే వారు ఆ వేరుశనక్కాయల పప్పు తినకూడదు. అంతా అవతల పారెయ్యాలి. లేకపోతే ఎవరైనా సాధువుకి దానం చెయ్యాలి. వేరుశనగ డొలకలుంటాయి చూడండి. ఆ డొలకలన్నీ తీసుకుని ఓ కుంపటి బొగ్గులు పట్టుకుని అర్ధరాత్రివేళ, భయమేస్తే సాయంత్రం అయినా పర్వాలేదుట, ఏం మీదకి వెళ్లి నిప్పు రాజేసి ఆ వేరుశనగ డొలకల్ని బాగా బొగ్గులయ్యేదాకా కాల్చి మార్చెయ్యాలి. అప్పుడు ఆ మాడిపోయిన డొలకల్ని మెత్తగా చూర్ణంగా మారాలి. అందులో కొంచెం నీళ్లు కలిపి ఉండలు చేసి రెండు చేతుల్లోనూ దూరంగా పట్టుకుని గుడ్లెర్ర చేసి వాటికేసి చూసి, ఓ భూతమా రమ్ము అనాలి. అవుడు భూతం వచ్చి ఏమి స్వామీ అంటుంది. వాకు ఓ పది రూపాయలు తమ్ము అంటే కపీమని ఇస్తుంది. కిందటి భోగిపండగనాడు నేను కోదండం ఇల్లిల్లు తిరిగి దమ్మిడీలు పోగుచేసి చచ్చి చెడి తిప్పలు పడి మా దాబామీద అంతా చేశాం. నీళ్లెక్కువైపోయి వందువల్ల ఉండలు కుదరలేదు. అప్పుడు మళ్ళీ ఇంకొన్ని వేరుశనగ దులకలు తెచ్చి మార్చే చేశాం. భూతం ఎంతకీ రాలేదు ఎన్నిసార్లు పిలిచినా. కోదండంగాడు నవ్వేసి, మనకి బోఫీ వేషా దుర భూతం లేదు గీతం లేదురా అని వెక్కిరించాడు. అయితే నాకు టపీమని జ్ఞాపకం వచ్చిందొకటి వీడు లేదు. ఈ కోదండం గారు వీరు శ్రీ ఆంజనేయ స్వామివారికి పదివేల రెండొందల కొబ్బరికాయలు బాకీ ఉన్నాడు. ఎక్కాలు రాకుండా బడికొచ్చినప్పుడల్లా చెవిటి వంతులుగారు కొట్టకుండా చేస్తే రెండొందల కొబ్బరికాయలు కొడతాను స్వామి అని దండం పెట్టుకునేవాడు. ఓపారి వాళ్లనాన్న జేబులో రెండు పావలా కాసులు కొట్టేసి వాంటరువారికి బేటీకి ఖజాంచ్ సినిమాకి వెళ్ళాడు.
సాయంత్రం దెబ్బలు తప్పిస్తే లక్ష కొబ్బరికాయలు కొడతానని శ్రీ ఆంజనేయస్వామి వారికి మొక్కాడు. అవన్నీ ఎగేసినందుకు శ్రీ ఆంజనేయస్వామి వారికి కోపం వచ్చింది. వచ్చి మేం వేరుశనగ ఉండలు పట్టుకుని ఎంత పిలిచినా భూతాన్ని రాకుండా చేశాడు. కోదండంగాడి మూలానే అవుడంతా చెడిపోయింది. దొంగవెధవ. ఇప్పుడింకా నవ్వుతాడు, పిగ్గులేకుండా అన్నీ అబద్ధాలేనంటాడు. ఆశ్చర్యార్థక చిహ్నం. ఓరేయ్ వాడు వచ్చి కేడీ నంబరు వన్ తెలుసా? వాళ్ళింటోనే కాదు మా ఇంట్లో పుస్తకాలు కూడా చెక్కేస్తాడు. ఓసారి నేను వాడి పెనసలు దాచేశా. మళ్ళా నాకు తెలీకుండా దాన్ని వాడు దొంగతనం చేశాడు. అప్పట్నించి వాడితో మాటాడ్డం మావేశా. మళ్ళా భోగి ఎప్పుడొస్తుందా, ఉండలు చేసి భూతాన్ని పిలుద్దామా అని కూచున్నా. ఓరి వెధవా, కిందటి భోగి ముందు కంబళి మరచంటూ కాజేసింది మువ్వేనట్రా అని వెనకాలనుంచి ఎవరో ఉరమడంతో డబ్బా రేకుల సుబ్బారావు డబడబలు తపీమని ఆగిపోయాయి. గుండె వీపు ఫెడేల్ మంది, గుబీలుమంది. ఇంకో క్షణం సేపట్లో బాబోయ్ అంటూ డబ్బారేకుల సుబ్బారావు వెనక్కి తిరిగాడు. వెనకాల వాళ్ల పెద్దన్నయ్య నించున్నాడు. చాన్ అన్నాడు వాళ్ల పెద్దన్నయ్య కోవంగా. అమాంతం చలిమంట కాచుకుంటున్న శాస్త్రి సీని లాబీ తోక జాడించి వరుగో పరుగు వెధవా, ఇవాళ్ల పండుగ కథ అని ఒక్క దెబ్బతో వదిలేశాను. లేపోతే వరి దెబ్బలు కొట్టేవాణ్ణి. నడు లోపలికి నడు, నాన్నగారు వర్ము భోగిపళ్ళు పోస్తారు. నేను పేశావారమ్మాయినిచ్చి పెళ్లి చేస్తా అన్నాడు పెద్దన్నయ్య. వద్దన్నయ్యా, పేకావాదమ్మాయునిన్ని పెళ్లి చెయ్యకు, ఇవాళ భోగి. సాయంత్రం ఉండలు చేసి భూతాన్నడిగి వర్నాలుగు రూపాయలు తెచ్చి కంబళి మరచంబు మళ్లీ కొనేస్తావన్నయ్యా అన్నాడు డబ్బా రేకుల సుబ్బారావు గునుస్తూ. వాళ్ల పెద్దన్నయ్య పశవకానవ్వి సుబ్బారావు నెత్తిమీద తేలికగా మొట్టికాయ వేశాడు. తొమ్మిదయింది. సెంట్రల్ రైల్వే స్టేషన్ మెర్క్యూరీ లైట్లు కాంతిలో చాలా అందంగా కనపడాలని ప్రయత్నిస్తోంది. కాని నాలుగడుగుల నుంచి ఐదు ముప్పానడుగు లలోగా అనేక రకాల పొడుగులతో చెదిరిపోయిన పుట్టలోని కండచీమల్లాగా ఇటూ అటూ కంగారుగా తిరుగుతున్నారు మనుష్యులు. కొంతమంది లావాటి వాళ్లు ఓ మాదిరి పెద్ద పైడా ఉండల్లాగా దొర్లిపోతున్నారు. సన్నగా పాడుగ్గా చారల సూటేసుకున్నవాళ్లు గనంబద్ద మింగేసినట్టు నడుస్తూ ఉన్న టీవంతా ఒలకబోసేస్తున్నారు. పైన ఎగిరే పురుగులు మిగిలి కింద నుండే మనుష్యులు. స్టేషను లేకపోతే చాలా బాగుండేది. స్టేషను ఓలులో అడుగుపెట్టగానే సుబ్రహ్మణ్యంలో ఉండే కవికి కనబడిన స్టేషను తీరు ఇది. సుబ్రహ్మణ్యం చీదరించుకున్నాడు కవిని చూసి. ఏమిటో మన తలకాయ, మా తమ్ముడు పారిపోయాడని నే నేడుస్తుంటే నీ కవిత్వం ఏమిటి మధ్య స్క్వేర్ బొత్తిగా సమయం సందర్భం లేవు నీకు. మన సినిమాల్లో మనస్సు బయటికొచ్చి తన తాలూకు ఆసామితో మంచి చెడ్డా మాట్లాడినట్లు తనలో ఉండే కవి వ్యుత్పత్తి శరీరంతో ఎదురుగా ఉంటే సుబ్రహ్మణ్యం ఏమిటోయ్ మన తలకాయ అంటూ మొదలెట్టి సందర్భం లేదు నీకు అంటూ ముగించి చీవాట్లు పెట్టి ఉండును. పది నిమిషాల పాటు ఓ ప్రక్కగా నుంచుని వెళ్ళిపోతున్న జనాన్ని జాగ్రత్తగా చూశాడు తమ్ముడు దొరుకుతాడేమోనని. ఇంచుమించు తొమ్మిదింటావుకి అంతా ఖాళీ అయిపోయింది.
ఈ మాటు కవి ఖాళీ అయిన సెంట్రల్ని వర్ణించడానికి ప్రయత్నించబోయాడు. సుబ్రహ్మణ్యానికి కొంచెం కోపం వచ్చింది. కవిని చూరివళ్ళు కొరుక్కుని అప్పుడే నిరుచుకున్న వేళ్ళని ఇంకొక మాటు అని చెప్పుడు చేయకపోయినా కొంచెం నొప్పి పెట్టెలాగా విరుచుకుని గట్టిగా ఊపిరి పీల్చి వేగంగా వదిలివేసి కథలకి సామాను ఏరే ఆశ వదిలేసి మామూలు సుబ్రహ్మణ్యం అయిపోయి ఊరుకున్నాడు. ఊరుకోలేదు. వెంటనే పారిపోయిన తన తమ్ముణ్ణి వెతకటానికి నిశ్చయించుకుని ఆ ప్రయత్నానికి ఉపక్రమించాడు. వాడుగాని తనని ఏ మూలనుంచైనా చూశాడా, కథ అడ్డం తిరిగినట్టే. ఇట్టే పారిపోతాడు. అక్కడనుంచి వాడివాళ దొరక్కపోయాడా, ఎత్తుకొచ్చిన పాతిక రూపాయలు తగలేసి కాని ఇంటికి రాడు. తను తెలివితేటలుపయోగించాలి. అన్ని పక్కలా ఒకేమాటు చూడగలగాలి. పూర్వం ఇంద్రుడికి కామోసు వెయ్యి కళ్ళుండేవి. సుబ్రహ్మణ్యంలో కవి బయటికొచ్చాడు. ఈ కవి శుద్ధనాస్తికుడు. దేవుళ్ళంటే బొత్తిగా నమ్మకం లేదు. ఆ వట్టి నాన్సెన్స్, వెయ్యి కళ్ళేమిటోయ్, ఉత్త అబ్సర్డ్ ఇంపాసిబుల్ అబ్నార్మల్ అంటూ అరిచి నోరు మూసుకున్నాడు. సుబ్రహ్మణ్యం విసుక్కున్నాడు. తను కాస్త దేవుడి మీద గురికుదు అర్చుకుంటున్నాడు. ఇంకొంచెం ఉంటే ఆర్తత్రాణ పరాయణుడు ఏదో సాయం చేసునేమో. ఇంతలో ఈ నాస్తిక కవి అడ్డచ్చి వ్యవహారం చెడగొట్టాడు. ఈ రంది ఇలా సాగుతూ ఉంటే ఈ సందట్లో తమ్ముడు ఏ పక్కనుంచో ఉడాయించేస్తాడు. తొమ్మిది పదిహేడు నిమిషాలకి రంది పూర్తి అయింది. సుబ్రహ్మణ్యం చాలా ఇంగ్లీషు సినిమాలు చూశాడు. అమెరికా నుంచి వచ్చే క్రైమ్ పిక్చర్లు జ్ఞాపకం వచ్చాయి. అక్కడ డిటెక్టివ్ల తెలివితేటల్ని తలదన్నే వేర్పుతో దొంగలు తిరుగుతారు. దొంగల నేర్పుని మించి వీళ్లు తిరుగుతారు. అది ఒక కళ. ఆ కళలో అమెరికన్లు మనని తరిఫీదు చేస్తున్నారు. క్రైమ్ పిక్చర్ల ద్వారా ఇంగ్లీషు సినిమాలకు ఖర్చు పెట్టిన డబ్బులు దండుగ కాదనిపించింది సుబ్రహ్మణ్యానికి. డిటెక్టివ్ సుబ్రహ్మణ్యం బుర్రవేడిగా పనిచేసింది. సెంట్రల్ హాల్లోంచి మహావేగంతో పక్కనున్న చిన్న హాల్లో ప్రవేశించాడు. అదొక చిన్న వసారాలా ఉంది. అక్కడే టిక్కెట్లు అమ్ముతారు. అక్కడున్న బెంచీల మీద పనిలేనివాళ్లు, ఇళ్లులేనివాళ్లు, ఇల్లు ఉండి పనిలేని ఇతర బాపతుల నాళ్లూ కూచున్నారు. బీడీ దమ్ములు లాగుతూ కునికిపాట్లు పడుతున్నారు. పావునిమిషంలో క్షుణ్ణంగా వెతికేసి తమ్ముడు తప్ప తక్కిన వాళ్లందరూ ఉన్నారని అనుకుంటూనే వరండా చివరికి చకచకా నడుస్తున్నాడు. లోపల కవి కదిలాడు. ఈ పనిలేని అనాథలు, అభాగ్యులు అయిన భారతీయులు. సుబ్రహ్మణ్యం వినలేదు. తన సంగతి ఏదో తేలలేదు. ఇంక భారతీయుల గొడవెందుకో పైగా. వరండా చివరికి చేరగానే కాంపౌండ్ అంతా కలియచూశాడు. వరండా రెండో చివరి కాంటిన్ ఉంది. అక్కడ తన తమ్ముడు గానీ టిఫిన్ పుచ్చుకుంటున్నాడేమో. టిఫిని కి తెలుగు అల్పాహారం అన్నాడు కవి. వాన్ అంటూ నిట్టూర్చాడు సుబ్రహ్మణ్యం. ఈ మాటు సెంట్రల్ హాలు పూర్తిగా చూడాలి. అప్పటికీ తమ్ముడు కనబడకపోతే పోలీసు రిపోర్టు ఇస్తాడు సుబ్రహ్మణ్యం. అతనికి చాలా మంచిది, సిసలైనది అయిన ఇంగ్లీషు భాష, యాంకీ స్టైల్ లో ధారాళంగా మాట్లాడే సత్తా ఉంది. ఆఖరి మాటు వరండా కలయజూచాడు. కవి మెదిలాడు. ఈ పని లేని అనాథలు, అభాగ్యులు అయిన భారతీయులు తినతిండి, నిలువ నీడ, కట్టుకోడానికి సుబ్రహ్మణ్యానికేడుపొచ్చింది. బాధ, ఆవేదన, జాని, దైన్యాలతో నిండి పొంగిపొర్లిపోయే చూపులతో కవిని చూశాడు. నువ్వు దయచేసి ఊరుకుంటే బయటికెళ్లాక సిగరెట్టు కాల్చుకుందాం అని ఆశ పెడుతూ పెంట్రల్ హాల్లోకి ప్రవేశించి ఐదడుగులు వేసేలోగా తమ్ముడక్కడ లేదనే నిర్ధారణకొచ్చాడు. అంతా ఖాళీగా ఉంది. అక్కడక్కడ ఓ పోర్టరు, ఒక ఆంగ్లో ఇండియన్ లేడీ బరువు తూచుకునే మిషన్లోకి తొంగి చూస్తున్న ఒక భారతీయ కార్మికుడు తప్ప తన తమ్ముడు మాత్రం లేదు.
నందు మలువు తిరిగిన నరసన్నగారికి అల్లంత దూరాన తప్పకుండా అప్పిచ్చేటంత.
వాడొక్కడు ఉండి ఈ వెధవలందరూ లేకపోతేనేం అనుకుంటూ పైనుంచి వేళ్లాడే పెద్ద గడియారంలో తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాలు టైము చూసి ఆంగ్లో ఇండియన్ అమ్మాయి వంపులు బాగా పరిశీలించబోయాడు. పరిశీలించును కాని కవి ఊరుకోవటం లేదు. పోర్టరు గాథ, కార్మికుడి బాధ ఏకరువు పెట్టి గేయం కట్టబోయాడు. గేయం కట్టేవాడే కాని సుబ్రహ్మణ్యం తన తమ్ముడిని గురించి ఆలోచించబోయాడు. ఆలోచించునుగాని దే అంటే తెలుగులో ఓరే అని ఎవడో ఎవరినో పీల్చాడు. సుబ్రహ్మణ్యం సే అని పెదిమలు, నాలిక, పళ్ళు బలవంతాన విడదీసి చిన్న చెప్పుడు చేసుకున్నాడు. ఓరే అని పిల్చుకోవడం ఇద్దరు మనుష్యుల స్నేహంలోని దగ్గరదనాన్ని చూపుతుంది కామోసు. బాగా స్నేహం ఉన్న జంతువులు ఏమని పిల్చుకుంటాయో. వెంటనే సుబ్రహ్మణ్యం ఆలోచన భగవంతుడి సృష్టి వైచిత్ర్యం మీదికి పోయింది. డే ఉన్నెదాండ ఒరే విన్నేరా సుబ్రహ్మణ్యం తుళ్ళిపడ్డాడు. ఎందుకంటే కేక తన వెనుక నుంచి వస్తోంది. తన ముందు పోయేవాళ్ళెవరూ లేరు. అర్థం కాని కుతూహలంతో వెనక్కి తిరిగాడు. ఓరే నిన్నేరా, ఇలా రారా. గుండె గతుక్కుమంది. తన కవి హృదయం ఈ అనుకోని అవమానంతో దెబ్బతింది. ఎందుకంటే ఆ అరిచేవాడు పిరిచేది తవమే. వారు చూస్తే ఓ రౌడీలా ఉన్నాడు. ఓ గూరకట్టు, చొక్కా పైన స్వెట్టరు, నెత్తిమీద మళ్ళరుతో. ఈ మాటు మాత్రం ఈ పనిలేని అనాథలు, అభాగ్యులు అయిన భారతీయుల మీద కవికి కూడా సుబ్రహ్మణ్యానికొచ్చినంత కోపమూ వచ్చింది. వాళ్లకి బొత్తిగా మర్యాద తెలియదనుకున్నాడు సుబ్రహ్మణ్యం. థామస్ కోసం కదూ నువ్వు వెతికేది? సుబ్రహ్మణ్యం నవ్వాడు. ఆ నవ్వు వెనకాల చాలా చానముంది. వీడెవడో తనవి తెలుసున్నవాడిలా వచ్చేసి థామస్ గీమస్ అంటూ ఏదో చెప్పి తనని డబాయించి డబ్బులు కొట్టెయ్యడానికి చూస్తున్నాడు. సుబ్రహ్మణ్యం ఆలోచించారు. సువసులో తోచిన అభిప్రాయాల్ని ఆలోచించకుండా బయట పెడితే పర్యవసానం చాలా భయంకరంగా ఉంటుంది. తన ఎదురుగా నిల్చున్నవాడు చూస్తే మొండిరకం రౌడీలా ఉన్నాడు. పది తిన్నా ఒకటి కొట్టగలడు. తవేమో పది తినాలేడు, ఒకటి కొట్టాలేడు. సుబ్రహ్మణ్యానికి జబ్బవుష్టి లేనివాళ్లందరి మీద హఠాత్తుగా జాలేసింది. వాళ్లెంత తెలివున్నవాళ్లైతేనేమి, పలుకుబడి, కీర్తి, డబ్బు ఉన్నవాళ్లైతేవేమి, ఇలాంటి సమయంలో తన ఎదురుగా ఉన్న రౌడీ వెధవ ముందు పనికిరారు. ఈ రౌడీ తననిలా అవమానించి పిలిచి ఇలాంటి ప్రశ్నలడగటంలో వాడి అంతర్యం మీద తన అభిప్రాయాన్ని వెలిబుచ్చాడంటే వాడు మరుక్షణంలో తనని మహా అవమానం చేసేయొచ్చు, అంటే కొంచెం చెయ్యి తొందరతో చెంపకాయ వెయ్యొచ్చు.
అంచేత తనకు ఎంత కోపం వచ్చినా దాన్ని అంచుకుని ఓ చిన్న కాని నవ్వుతో దాన్ని కప్పెట్టి తనని సమర్థించుకునేలాగా ఎదుటివాడిని చాలా మర్యాదగా సిద్ధమయ్యాడు. అంచేలాగా తన మొగతవం చూపుకువేలాగా మాట్లాడడానికి. ఏమిటయ్యా అలా మాట్లాడతావు? థామస్ ఎవడో నాకేం తెలుసు? వాడికోసం నే రావడమేమిటి? నేను మైలాపూర్ నుంచి వచ్చా, కోసం వెతుకుతున్నానంటే అదేం హానో అని అది చెప్పలేదు. తమ్ముడు, ఆన్ మైలాపూరు మంచా? మీ ఎడ్రస్సా? సుబ్రహ్మణ్యం ధైర్యంగా ఎడ్రస్ చెప్పాడు. అంతేకాదు, పారెయ్యాలి అని తాను చదివే క్లాసు ఈ దెబ్బతో వాణ్ణి చెప్పాడు. చెప్పి ఈ మాటు వాడికేసి మహా ధీమాగా చశాడు. కాని వాడు మాత్రం అనుమాత్రం కూడా చలించినట్లు కనబడలేదు. నమ్మలేదేమో. పైగా వాడి ఒరే అనే సంబోధన విమాత్రం మారలేదు. ఇంతలోకే పోర్టర్ వచ్చాడు. ఈ మాటు సుబ్రహ్మణ్యంలో ఎక్కడలేని ధైర్యం ఉద్భవించింది. ఇప్పుడు తనేం వాగినా ఈ రౌడీ చెయ్యి చొరవ చూపలేడు. ఎందుకంటే ఇప్పుడు తమ దగ్గర ఓ పెద్దమనిషి ఉన్నాడాయే. ఇంకో ఇంకో సమయంలో పోర్టరు మామూలు పోర్టదులాగే కనబడతాడు. తన వాడికేసి చూడ్డానికి కూడా లెక్క చెయ్యడు. పైగా ఎప్పుడైనా తను సామాన్లు మొయ్యటానికి అలాంటి పోర్టర్ని పిలిచినా వాడిమీద తను అధికారం చలాయించగలడు, దబాయించగలడు. కూలి డబ్బులికి ఏడిపించి వాడిచేత పామి అని, సార్ అని అనిపించుకుని తర్వాత కొంచెం జాలి కూడా ఒలకపోసి వాడికో అర్ధనా ఎక్కువొచ్చి తను మహా పెద్దమనిషిలా పోజు పెట్టగలడు కూడా. అంతగా కావలసివస్తే కూరీలు కూడా తోటిమానవులే, మనకి సోదరులే అని ఒప్పుకుని వీళ్ల తరఫున గేయం రాసి అయ్యయ్యో ఈ ఇలలో అందరి గుండెలు శిలలో అని ఆనందించి ఉండుము. కాని ఇప్పుడు పరిస్థితులు తారుమారయ్యాయి. ఆ పోర్టరే ఇప్పుడు పెద్దమనిషి హోదాలో ఉన్నాడు. ఓ రౌడీ లాంటి వెధన తనని రౌడీ అనుకుని దబాయించి అవమానించి తన్నబోయే సమయంలో ఈ పోర్టరు న్యాయం చెప్పి ఈ రౌడీ వెధవ పొగరనచగల పెద్దమనిషయ్యాడు. సుబ్రహ్మణ్యం నిస్సందేహంగానూ ధారాళంగానూ ఆ పెద్దమనిషి హోదాలో ఉన్న పోర్టరుతో ఏకరువు పెట్టాడు. తనెవరో, ఎక్కడి నుండొచ్చాడో, ఎందుకొచ్చాడో. మధ్యలో ఈ రౌడీ లాంటి ఆయన పైకి వెధవంటే ప్రమాదం, తనని ఎలా డబాయిస్తున్నాడో చెప్పి న్యాయం అడిగినట్టు పోర్టరు ఒక పెద్ద వేదాంతిలా మొహం పెట్టారు. సుబ్రహ్మణ్యంలో కవి పోర్టరు సైకాలజీ ఎనలైజ్ చేసునుగాని ఆ పోర్టరు ఈలోగానే చిరునవ్వుతో తల ఊపి చిన్న కెరటంలా వెళ్ళిపోతున్నాడు. సుబ్రహ్మణ్యం నిరాశతో కూలిపోయి వాణ్ణి తిట్టుకుందుకు సిద్ధమయ్యాడు. కాని ఈలోగానే రౌడీ వెధవ దిగ్విజయం చేసాచిన చక్రవర్తిలా నవ్వుతూ ఉపన్యాస ధోరణిలో మాట్లాడాడు. ఓరే జాగ్రత్త, చెబుతున్నా, రౌడీలాగా వచ్చి రాత్రి తొమ్మిది గంటలకి కొంప మునిగిపోయినట్లు సెంట్రల్ అంతా పరవళ్లు తొక్కుతూ అనుమానం పుట్టించేటట్లు తిరిగితే పోలీసులేమనుకోవాలిరా? నువ్వు దొంగతనం చేశావో భూవీ చేశావో ఎవడికి తెలుసు? ఇంటికెళ్ళు, నువ్వు చెప్పిన ఎడ్రస్కు వచ్చి చూస్తా, తర్వాత ఆ పైన నీ పని చెప్తా ఊన్నాడు అని సుబ్రహ్మణ్యం అమాంతంగా తన గూడుకట్టు, స్టైలిష్గా మడత పెట్టిన పొడుగుచేతుల చొక్కా, కాలర్ కింద జేబురుమాలు, తన హైరోడ్డు క్రాపు పూర్తిగా జ్ఞాపకం చేసుకుని కొంతసేపు తను రౌడీ అనుకున్నాడు. సి I D అని ఊహించి వెలాఖరు రోజుల్లో ఎలాగో ఓలాగు కేసులు పట్టాలని చూసే పోలీసు కళ్లలో తను అప్పుడు వేసుకున్న బట్టల్లో తనకెంత కల్చరున్నా, తెలివితేటలున్నా, తను ఎటువంటి పోకిరీవాడనబడడానికి అవకాశాలున్నాయో ఊహించుకుని ఆ కారణాల వల్ల వాడు తనకి అప్పుడు చేసిన మర్యాద బహుశా సమంజసమేమో అనే నిర్ధారణకి వచ్చేపరికి స్టేషన్ వదిలి ట్రామ్ రోడ్డు దాటి బస్సు స్టాండులో వణుకుతున్న కాళ్లతో, ఉధృతంగా కొట్టుకునే గుండెల్తో, బెదిరే చూపులతో నిల్చున్నట్టు తెలుసుకున్నాడు. టైము తొమ్మిది గంటల ఇరవై నిమిషాలైంది. మైలాపూరు ట్రాములు అయిపోయాయి. ఇక బస్సులు మాత్రమేట. వాటికీ రద్దీగానే ఉంది. సుబ్రహ్మణ్యానికి మంచి దూరాలోచన ఉంది. తనకి బస్సులో చోటు దొరికేసరికి ఆలస్యమవొచ్చు. రద్దీలో తోసుకుంటూ ఎక్కితే ఇందాక తన్ను రౌడీ అనుకున్న పోలీసుగాని తన్ను చూస్తే పిక్ పాకెట్ ప్రయత్నాలు చేస్తున్నానని పట్టుకుని కసి తీరా రెండు తగిలించొచ్చు. లేదా తను చోటు దొరికేదాకా బస్సు కోసం వెయిట్ చేశాడా, ఇక్కడే కాసుకున్నావుట్రా థామస్ కోపం, దొంగవే అని మళ్ళా వ్యవహారం మొదటికి తెచ్చి పోలీసువారి ఆఫీసులో నైట్ డ్యూటీ వెయ్యొచ్చు. అంచేత వాడు ఈ ఏర్పాట్లు చేయడానికి వచ్చేలోగా తను నడక సాగించి బ్రిడ్జి దాటిపోతే ఫవాలేదు. జనం వడుస్తూనే ఉన్నారు. సుబ్రహ్మణ్యం నడుస్తున్నాడు. కాని బ్రిడ్జి ఎక్కి దిగేవరకు కూడా తన వెనకాలే వచ్చి బాగా పాడుగ్గా అయిపోయి ఫేడవుటైపోయే ప్రతినీడా ఇందాకటి పోలీసు వెధవదే అనుకున్నవాడై తల ప్రక్కలకి తిప్పడానికి కూడా జంకుతున్నాడు.